Welcome to aakeru news. ఇప్పుడు మనం warangal kakatiya zoological park దగ్గర ఉన్నాం. నలభై ఐదు డిగ్రీల సెల్సియస్తో సూర్యుడు మండిపోతూ ఉంటే ప్రజలు బయటికి రావాలంటే భయపడుతున్నారు. మరి ప్రజలే ఇలా భయపడుతుంటే మరి వన్యప్రాణుల పరిస్థితి ఏంటి? ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ గారు మన ముందు ఉన్నారు. వారిని అడిగి ఈ జంతువుల పక్షుల యొక్క ప్రత్యేకతల గురించి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి. ఇక్కడ నేను అశోక్, ఫారెస్ట్ బీట్ ఆఫీసరు. మాకు summer వస్తున్న సందర్భంగా ముందే మా యొక్క ఉన్నతాధికారులు సీసీఎఫ్, గౌరవ డిఎఫ్ఓ గారు యొక్క summer దృష్ట్యా ఏప్రిల్ మే విపరీతంగా ఎండలు కొడతాయి కాబట్టి మేము ఫిబ్రవరి నుంచే దీని యొక్క జాగ్రత్తలు పాటించడం జరిగింది. ఈ మనకు ముఖ్యంగా బర్డ్స్ ముప్పై రకాల బర్డ్స్ ఉన్నాయి. మరియు ఎలుగుబంట్లు ఒక నాలుగు ఉన్నాయి. మనకు జంగిల్ క్యాట్ ఉన్నది, ఆస్ట్రిచ్ ఉన్నది, మరి స్వాన్స్ ఉన్నాయి, క్రొకడైల్స్ ఉన్నాయి. అదేవిధంగా స్పాటెడ్ డీర్ కూడా మనకు ఒక ఎనిమిది రకాల స్పాటెడ్ డీర్స్ ఉన్నాయి. అంటే మన కొండగొర్రెలు ఉన్నాయి, నీలుగాయ మనుబోతులు ఉన్నాయి, మరియు అదేవిధంగా సాంబా డీర్ కనుజులు ఉన్నవి, మన బ్లాక్ బక్ కూడా ఉన్నాయి. అంటే అవన్నిటి కోసం ఈ summer ప్రత్యేక శ్రద్ధ గురించి మేము ముందు జాగ్రత్త చర్యగా తడకలు తీసుకురావడం జరిగింది, చలువ పందిర్లు వేయడం జరిగింది, గ్రీన్ నెట్ కట్టడం జరిగింది. మరియు ప్రతిరోజు మనం గంట గంటకు వాటరింగ్ చేసుకుంటూ ఈ యొక్క ఉష్ణోగ్రతను తగ్గించే ప్రయత్నం చేస్తున్నాం. బయట నలభై ఐదు యాభై డిగ్రీలు ఉష్ణోగ్రత ఉంటే ఇక్కడ నలభై అట్లా ఐదు డిగ్రీలు బయట కంటే ఇక్కడ తగ్గించే ప్రయత్నం చేస్తున్నాం. animals కూడా వాటికి ఇబ్బంది కాకుండా ఫీడ్లో కూడా కొన్ని మార్పులు చేయడం జరిగింది. అదే స్పాట్ డీరు చౌసింగ్గా చూసుకున్నప్పుడు మనకి ఉప్పుగడ్డలు ఏర్పాటు చేయడం జరిగింది. అంటే దప్పిక అవుతుంది కాబట్టి దప్పిక తీరడం కోసం ఉప్పుగడ్డలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి బర్డ్స్ కోసం స్పెషల్గా వాటికి గ్రీన్ నెట్ను యొక్క తడకలతోని పందిర్లు వేసినాం. పందిర్ల మీద మేము వాటరింగ్ చేస్తున్నాం. ఈ యాపిల్స్, కీరదోస, పాలకూర అంటే summer కు ఏ విధంగా అయితే ఉంటాయో ఆ విధంగా తట్టుకోవడానికి వాటిని కూడా ఐటమ్స్ మార్చడం జరిగింది. మరి వాటి వాటర్లో మేము ఓఆర్ఎస్ పౌడర్ కలప కలపడం జరుగుతుంది. మరి ఆ విధంగా ఈ ఉష్ణోగ్రతని తగ్గించడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ ఎలుగుబంట్లు కూడా మనకు ఒక నాలుగు ఎలుగుబంట్లు ఉన్నాయి. ఇప్పుడు ఎలుగుబంటి ఎన్క్లోజర్ దగ్గర ఉన్నాము. ఆ ఎలుగు ఎలుగుబంట్లకు మనం ఫీడింగ్ కూడా మార్చడం జరిగింది. గటక అంటే శాకాహార జంతువే ఎలుగుబంటి, వాటికి గటక వేస్తాము, మరియు పాలు వేస్తాము, బ్రెడ్ కూడా వేస్తాము. అదేవిధంగా ఇంకా ఈ summer దృష్ట్యా మన ఎండాకాలం దృష్ట్యా పుచ్చకాయ కూడా దానికి స్పెషల్గా కట్ చేయడం జరుగుతుంది.
ఫీడింగ్ ఏ ఏ సమయాలలో ఇస్తూ ఉంటారు?
ఫీడింగ్ మేము ఉదయం పాలు, తేనె, కొద్దిగా గటక ఇస్తాము. సాయంత్రం పూట మనం యాపిల్స్ కొన్ని, అరటి పండ్లు, మన అదేవిధంగా పుచ్చకాయ, ఆ యొక్క అది సాయంత్రం తట్టుకోవడానికి, ఎండవేడిని తట్టుకోవడానికి సాయంత్రం కూడా మేము ఫీడ్ వేస్తుంటాం. ఉదయం సాయంత్రం, సాయంత్రం ఐదున్నరకు వేసి వాటిని లోపల తీసుకోవడం జరుగుతుంది.
అలాగే పక్షులు కూడా చాలా రకాలు ఉన్నాయి అంటున్నారు. అలా ప్రత్యేకమైన పక్షులు ఏమేమి ఉన్నాయి? summer కదా, ఎట్లాంటి ఆహారాన్ని మీరు అందిస్తూ ఉంటారు?
మేము summer దృష్ట్యా మేము మనకు సప్ సపరేట్ మనం ఏంటంటే మనం మొన్ననే జస్ట్ ఒక two three months before yellow parakeet తీసుకోవడం జరిగింది విశాఖపట్నం నుంచి. అవి మనకి ఇక్కడ ఈ ప్రాంతంలో కనపడవు. అవి అవి ప్రజల వినోదం కోసం తీసుకొచ్చినాము. వాటికి మనం సపరేట్గా మనం యాపిల్ ముక్కలు కట్ చేసి వేయడం జరుగుతుంది summer దృష్ట్యా. అదేవిధంగా రామచిలుకలు ఉన్నాయి. మనకు రామచిలుకలు నాలుగైదు రకాలు ఉన్నాయి. ఎల్లో గోల్డెన్ పీసెంట్ ఉన్నది, సిల్వర్ పీసెంట్ ఉన్నాయి, రకరకాలైనటువంటి పక్షులు ఉన్నాయి మనకు. వాటి summer దృష్ట్యా గంట గంటకు వాటరింగ్ చేస్తున్నాం. ఓఆర్ఎస్ వాటర్లో ఓఆర్ఎస్ కలుపుతున్నాం. వాటి ఏమైనా డల్లు ఉన్నా కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వెటర్నరీ డాక్టర్ గారితో వెంటనే ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వన్ వన్ అవర్ వన్ అవర్కి ఒకసారి వాటరింగ్ చేస్తాం. వాటి ఫుడ్లో కూడా ఒక యాపిల్ ఒకటి, కీరా దోశ, క్యాబేజీ, అంటే సమ్మర్లో తక్కువ టైంలో వాటిని అరగటానికి మరి ఎండ నుంచి ఉష్ణోగ్రత తగ్గించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం.
అంటే ఇక్కడ జంతువుల కోసం ప్రత్యేకంగా కూలర్లు కూడా ఏర్పాటు చేయడం అనేది జరిగింది అని తెలిసింది. సో ఎక్కడెక్కడ ఏర్పాటు చేశారు?
జంతువులకు మేము చిరుతపుల్లో మనకు రెండు చిరుతపులు ఉన్నాయి, ఒకటి దేవా, ఒకటి ఖైరా ఉన్నది. వాటి రెండింటికి రెండు కూలర్లు ఏర్పాటు చేసినాం. ఎలుగుబంట్లకు కూడా మేము రెండు కూలర్లు ఏర్పాటు చేసినాం. అదేవిధంగా మౌస్ డీర్ మూషిక జింకల దగ్గర కూడా మేము కూలర్ ఏర్పాటు చేసాం. మూషిక జింకలు కూడా మనకు ప్రత్యేకమైన జూ పార్క్లో అవి అంతరించిపోతున్నటువంటి జాతి మూషిక జింకలు అనేది. వాటిని బ్రీడింగ్ చేసి ఇప్పుడు హైదరాబాద్ జూ పార్కులు కూడా కొన్ని దాని సంతతిని ఉత్పత్తి చేయాలని మనకు నల్లమల్ల అడవుల్లో వదిలిపెట్టడం జరిగింది. మేము ఇక్కడ కూడా మంచి బ్రీడింగ్ సెంటర్గా చేస్తున్నాం. ఇక్కడ కూడా బ్రీడింగ్ వస్తుంది నేచురల్గా. ఆ బ్రీడింగ్ని కూడా మేము విశాఖపట్నం జూకు వాళ్ళకు కొంత అవసరం ఉంటే వాళ్ళకు మేల్ ఫీమేల్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ కాంచి మేము కొన్ని animals తీసుకురావడం జరిగింది.
అంటే మామూలుగా చిరుతపులికి కూడా ఫీడింగ్ ఇస్తూ ఉంటారు కదా, ప్రత్యేకంగా ఒకరోజు ఫాస్టింగ్ అనేది కూడా ఉండడం జరుగుతుంది అని తెలిసింది, నిజమేనంటారా?
అవును, వాస్తవమే. మనం పౌరులమైన మన మానవులు ఏ విధంగా ఒకరోజు ఉపాసం ఉంటే ఆరోగ్యం మంచిగా ఉంటుందనే యొక్క కోరిక మేరకు వెటర్నరీ డాక్టర్ యొక్క అభిప్రాయం మేరకు ఆ యొక్క శనివారం నాడు ఫాస్టింగ్ ఇస్తాం. ఆదివారం మార్నింగ్ దానికి చికెన్ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఫాస్టింగ్ ఇవ్వడం వల్ల ఏంటంటే ఉన్నది ఇంకేమన్నా అరగని ఆహార పదార్థాలు ఏమున్నా కూడా డైజెషన్ అవుతుంది, మంచి యాక్టివ్గా ఉండటానికి ఉంటుంది. దానికి ఎల్లవేళ నిరంతరం వెటర్నరీ డాక్టర్ గారు పర్యవేక్షిస్తుంటాడు. వాళ్ళు అవి డల్గా అవటం ఇట్లా జరిగినప్పుడు దాని ఫీడింగ్లో కూడా మార్పులు తీసుకొస్తుంటాం. తీసుకొచ్చి అది కోలుకోవడానికి తీవ్ర ప్రయత్నం చేస్తూ ఉంటాం.
ఎండాకాలం summer దృష్ట్యా మరి వాటరింగ్ చేస్తున్నాము, ఓఆర్ఎస్ కలుపుతున్నాం. అదేవిధంగా ఫీడింగ్లో కూడా అది ఏ విధంగా తింటుంది, ఆహారం ఏ విధంగా తింటుంది చూసుకొని వాళ్ళ మార్పులు అవసరం ఉంటే మార్పు చేయడం కూడా జరుగుతుంది.
ఇంకా ప్రత్యేకమైన జంతువులు, పక్షులు కానీ, ఇంకా అంటే తాబేలు లాంటివి కానీ ఇంకేమైనా ఉన్నాయా ప్రత్యేకమైన?
మనకు తాబేళ్ళు ఉన్నాయి, స్టార్ టార్టాయిస్ ఉన్నవి. స్టార్ టార్టాయిస్ ప్రత్యేకమైనటువంటి తాబేళ్ళు అవి. వాటికి కూడా మేము summer దృష్ట్యా చలవ పందులు వేయడం జరిగింది. కీరదోస, పాలకూర వాటికి ఎండాకాలం మేము ఫుడ్ వేస్తున్నాము. వాటికి కూడా వాటరింగ్ చేస్తుంటాం. వాటిని కూడా మనం summer ఎండ తగలకుండా కాపాడుకుంటున్నాం.
జూ పార్క్లో వెటర్నరీ అసిస్టెంట్ వద్ద మనం ఉన్నాం. ఇప్పుడు ఈ జంతువులకు కానీ పక్షులకు కానీ ఎట్లాంటి ఫీడింగ్ ఇస్తారనేది పూర్తి విషయాలను తెలుసుకుందాం.
నా పేరు సాంబరాజ్. నేను kakatiya zoological parkలో వెటర్నరీ అసిస్టెంట్గా పనిచేస్తూ ఉన్నాను. మామూలుగా ఎండాకాలం వచ్చిందంటే మనతో పాటు animals కూడా చాలా సఫర్ అవుతూ ఉంటాయి. ప్రస్తుతం మనకు బయట నలభై ఐదు డిగ్రీల పైన అంటే ఉష్ణోగ్రతలు అనేటివి నమోదవుతూ ఉన్నాయి. మనకైతే చెమట గ్రంథుల నుండి బయట నుండి వచ్చే వేడిని చెమట రూపంలో మనం కొంత బాడీని కూల్ చేసుకోవడానికి మనకు ఒక సిస్టమ్ డెవలప్ అయింది. కానీ animals కి అనేటిది వీటికి మన దగ్గర ఉన్న పక్షులకు కానీ ఇతర జీవాలకు కానీ ఈ చర్మం పైన ఎక్కువ చెమట గ్రంథులు అనేటివి ఉండవు. వాటిలో బాడీలో టెంపరేచర్ బయటికి పోవడానికి మనం ఏం చేయాలంటే వాటికి వీలైనంత వరకు రెయిన్ గన్స్ కానీ స్ప్రింక్లర్స్ కానీ అరేంజ్ చేసి వాటిపైన ఊరికే తడపడం, వాటరింగ్ చేయడము, లేదా వాటి ఉండే ఎన్క్లోజర్ చుట్టూ ఇట్లా తట్లు కట్టేసి వాటర్తో తడపడం, లోపల ఫ్యాన్స్ కానీ కూలర్స్ కానీ అరేంజ్ చేయడము, ఇలాంటివి చేస్తూ ఉంటాము. దీంతో పాటుగా అవి తాగడానికి కూల్ water ఇవ్వడము, అవి ఏ విధంగానైతే మనము ఎలక్ట్రోలైట్స్ని ఎండ రూపంలో కోల్పోయినప్పుడు ఇవి జంతువులు కూడా అలాగే కోల్పోతూ ఉంటాయి. అవి కోల్పోయిన ఎలక్ట్రోలైట్స్ని మనం వాటిని రీఫిల్ చేయడం కోసం అన్నట్టుగా వాటికి వివిధ రకాల ఎలక్ట్రోలైట్స్ని అందిస్తూ ఉంటాము. అలాగే వాటికి కావాల్సిన వీక్ అవ్వకుండా ఉండడానికి, ఇమ్యూనిటీని పెంచడానికి మల్టీవిటమిన్స్ కానీ మినరల్స్ కానీ అందిస్తూ ఉంటాము. దీంతోపాటు మిగతా రోజులలో ఇచ్చేదానికంటే మనము సమ్మర్లో water పర్సెంటేజ్ ఎక్కువ ఉండే ఫీడ్ని వీటికి జంతువులకు అందిస్తూ ఉంటాము. ఎక్కువగా మనకు వివిధ రకాల animals ఉన్నాయి. ఇందులో మెయిన్గా స్లాత్ బేర్ కానీ అలాంటి వాటికైతేనేమో కర్బూజా, water మెలాను ఇలాంటివి. దాంతోపాటు మన బర్డ్స్కి అయితేనేమో గ్రేప్స్, యాపిల్స్, బెర్రీస్, స్ట్రాబెర్రీస్ లాంటివి ఇలాంటివి అందిస్తూ ఉంటాము. ఇక animals మన జింకల లాంటి వాటికైతేనేమో పచ్చగడ్డిని ఎక్కువగా అందిస్తూ ఉంటాము. మన దగ్గర వివిధ రకాల పచ్చగడ్డి పెంచుతూ ఉన్నాము. అందులో సూపర్ నేపియర్ కానీ స్మార్ట్ నేపియర్ కానీ కో వన్, కో టూ, కో త్రీ, కో ఫోర్ వివిధ రకాలు పారాగ్రాస్ గిన్నె ఉన్నాయి. వీటిలో ఏమవుతుంది అంటే water పర్సెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. మనము water ఇచ్చినాము, అవి తాగుతూ ఉంటాయి. అందులో మనం ఎలక్ట్రోలైట్స్ కలుపుతూ ఉంటాం. దాంతోపాటుగా అడిషనల్గా water ఎక్కువగా ఉండే గ్రాస్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే కొంత డీహైడ్రేషన్ నుంచి అవి తట్టుకుంటూ ఉంటాయి.